హర్ హర్ మహాదేవ్ శంభో. ఈరోజు ఒక ముఖ్యమైన విషయము, డ్రైవింగ్ చేసేవారికి, 4 వీలర్ వెహికల్ ఉన్నవారికి, 2 వీలర్ వెహికల్ ఉన్నవారికి, లారీలు అంటే పెద్ద పెద్ద వాహనాలు ఉన్నవారికి ఉదయం లేస్తే ప్రయాణం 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 చేస్తూ ఇంటికి ఎప్పుడొస్తారో తెలియని పరిస్థితిలో ఈరోజు ఉన్నది. ఈ కాలానికి మనము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి నవ్వుకుంటూ బయటికి వెళ్ళి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చే రోజులు ఇప్పుడున్నాయి. యాక్సిడెంట్లు అయ్యి మనిషి ఇంటికి వచ్చిన దాకా కూడా నమ్మకం లేని విధంగా ఈ రోజుల్లో నడుస్తూ ఉంది. వారందరికీ ఒక తాంత్రికంగా ఒక రెమెడీ ఉంటుంది. అది మనం నిత్యము చూస్తాము, నిత్యము వాడుతాము, వంటల్లో వాడుతాము, ప్రతి ఒక్క దాంట్లో కూడా దాన్ని వాడుకుంటూ మనం దాంతో జీవనం కూడా సాగిస్తూ ఉంటాం. అది లేనిది మన శరీరానికి కుదరదు. ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు. కానీ ఆ వస్తువు ఇంత పెద్ద రెమెడీని కాపాడుతుంది. ఎట్లా కాపాడుతుంది అనేది డ్రైవర్ వృత్తి చేసేవారికి, సొంత వెహికల్ నడుపుకునే వారికి, ఉద్యోగరీత్యా బయటికి పోయే వారికి అందరికీ కూడా ఈ రెమెడీ పాటించి మీరు సంతోషంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏ విధంగా అయితే వెళ్తారో ఆ విధంగా ఇంట్లోకి మళ్ళీ చేరేటట్టుగా మీరు ఉండాలని మీకు ఈ రెమెడీ తీసుకురావడం జరుగుతుంది. ఇంకొకటి కూడా ఈ రెమెడీ చిన్న చిన్న బిజినెస్లు అంటే కూరగాయలు కొట్టు పెట్టుకునే వారి కానించి చిన్న చిన్న షాపులు రన్నింగ్ చేసే వారికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది. విధానం అనేది మార్పు ఒకటి ఉంటుంది. ఈ విధానాన్ని మార్పుని నేను ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు చెప్తాను. ఇది తంత్ర మంత్రం అనేది ఏమీ లేదండి. ఖాళీ ఆ వస్తువుని మీరు దాన్ని మీరు ఉపయోగించుకోవడం విధానమే మీకు చెప్తాను. ఆ విధానంగా మీరు మారండి. మీరు ఇంట్లో మీకు అందరికీ ఇది తెలిసే ఉంటుంది, ఎల్లిపాయ, ఇది వెల్లిగడ్డలు అంటారు. ఇది కనిపిస్తుంది కదా, ఈ వెల్లిపాయలు ఉంటాయి కదా, ఇది ఉల్లిగడ్డ కాదండి, వెల్లిపాయ. ఈ వెల్లిపాయ గడ్డలని మీరు కారులో ప్రయాణం చేసేటప్పుడైనా మీరు కారులోకి ఒక 3 ఎల్లిగడ్డలు, 3 ఉండాలి. ఇవి సేమ్ ఇది చితకకుండా ఉండే ఎల్లిగడ్డలు, 3 ఎల్లిగడ్డల్ని, ఈ ఎల్లిగడ్డలు తీసుకొని కారులో డాష్ బోర్డ్ ఉంటుంది కదా, ఆ డాష్ బోర్డులో ఈ 3 ఎల్లిగడ్డలు పెట్టండి, అంతే. ఇంకా మీరు చేసేది ఏమీ లేదు.
15 రోజులకు ఒకసారి, రోజు ప్రయాణం చేసేవారైతే 15 రోజులకు ఒకసారి ఈ ఎల్లిగడ్డలు తీసి ఎక్కడన్నా తొక్కని ప్లేస్లో వేసి మళ్ళీ కొత్త మూడు పెట్టండి. మీకు యాక్సిడెంట్లు అనేది జరగవు, ర్యాష్ డ్రైవింగ్ ఉండదు. మీరు ఇది పెట్టుకున్న తర్వాత మీకు ఉల్లాసంగా మీరు ఉంటారు, నిద్రమత్తు కూడా రాదండి ఈ ఎల్లిగడ్డలు పెట్టుకుంటే. మీకు ఇది తాంత్రికంగా ఇది ఖచ్చితంగా వాడుతారు, ప్రతి ఒక్కరూ వాడాలి. వాడి చూడండి, మీకు యాక్సిడెంట్లు అనేది ఉండదు. ఒకరోజు నేను ప్రయాణం చేసేటప్పుడు నేను ఒక వెహికల్ని చూశాను నా కళ్ళతోటి. నా కళ్ళ ముందల వాళ్ళు ఇబ్బంది పడ్డారు యాక్సిడెంట్ అయ్యి. అది చూసిన తర్వాత నేను ఈ రెమెడీని చెప్పాలి, చాలామందికి ఇది మృత్యువుని జయించే శక్తి దీంట్లో ఉంటుంది, యాక్సిడెంట్లు కానీయదనే ఉద్దేశంతో మీ ముందుకు ఈ ఎల్లిగడ్డతోటి రావడం జరిగింది. ఈ ఎల్లిగడ్డే కదా, ఇదేం పని చేస్తుంది, మీకేం పని లేదా అని కూడా అడుగుతారు. ఇది పెట్టి చూసుకోండి, చూసిన తర్వాత మీకు మంచిగా అనిపిస్తే ఉంచుకోండి, లేకుంటే తీసేయండి. ఇది డబ్బు పెద్ద ఖర్చు అయ్యి ఇబ్బంది పడే కూడా అవసరం లేదు. ఇంకో విషయము, దుకాణంలో నడవకపోవడం, జనాకర్షణ రాకపోవడం కూడా ఒక కారణమవుతుంది. మేము ఎంత చేసినా బిజినెస్ చేసినా మాకు బిజినెస్ నడవడం లేదు అని ఆలోచిస్తున్నారు కదా. ఇవి 5 ఎల్లిగడ్డలు. ఈ ఎల్లిపాయలు 5 ఉండాలి గడ్డలు, పాయలు తీయొద్దండి, గడ్డలు కరెక్ట్గా ఇదే విధంగా ఉండాలి. ఈ ఎల్లిగడ్డలని 5 ఎల్లిగడ్డలు ఈ మీద ఈ కొన భాగం ఉంది కదా, దానికి మీరు దారం కట్టాలి, నల్ల దారం. నల్ల దారం కట్టి ఈ ఎల్లిగడ్డని 5 ఎల్లిపాయలు మీరు ద్వారానికి, అంటే మీరు లోపలికి వచ్చే షటర్ లోపల ద్వారం ఉంటుంది కదా, దాని లోపల ఇది ఎల్లిగడ్డల ఇలా కట్టండి. ఒక 5 గడ్డలు, 1 2 3 4 5 కట్టి దానిపైన కట్టేయండి అంతే. ధూప దీప నైవేద్యాలు కూడా ఏమక్కర్లేదు, కట్టేయండి. మీరు షాప్ ఓపెన్ చేసి నమస్కారం చేసుకోండి, షాప్లోకి రండి, మీకు జనాభివృద్ధి పెరుగుతుంది. నేను కోట్లు సంపాదిస్తారు అని అంటలేను, జనాభివృద్ధి జరిగినప్పుడే మీకు ఇవాళ ఒక 1000 రూపాయలు గిరాకీ జరిగిందనుకోండి, రేపు 1500 జరగచ్చు, 1200 జరగచ్చు, పెరుగుతుంది, ఇంప్రూవ్ అవుతుంది, పెరుగుతుంది అంతే. కానీ కట్టగానే రాలేదు, 1000 రూపాయలు రాలేదు, 2000 రాలేదు, నాకు 10,000 రాలేదు అనేది అనకూడదు. ఇది కడుతూ ఉండండి. ఇది కూడా 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి ఇది మార్చండి. కారులో మాత్రం 10 రోజులకు ఒకసారి చేంజ్ చేయాలి. ఎందుకంటే దృష్టి దోషం అనేది, గ్రామ దోషం అనేది, పొలిమేర దోషం అనేది ఉంటుందండి. ఆ దోషాల వల్ల మనం అది తీసేయడానికి నెగిటివ్ అనేది తీసేస్తుంది, పాజిటివ్ అనేది మీ దగ్గర ఎప్పుడూ ఉంటుంది. ఎవరితో మాట్లాడాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా, ఏ విషయానికైనా ఇది మీకు ఒక జౌలో ఉంటే చాలండి, ఇది మీకు పనిచేస్తూ ఉంటుంది, అన్ని విధాలా పనిచేస్తుంది.
రక్తం గడ్డకట్టిన ఎవరికైనా చిక్కగా అయింది రక్తము, నరాలలో ఫంక్షన్ లేదు, హార్ట్ అటాక్ వస్తుంది అన్న వారు కూడా ఈ 3 ఎల్లిపాయలు తీసి ఒలిసి వేడివేడి అన్నంలో ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఈ 3 ఎల్లిపాయలని అన్నంలో కుచ్చాలి. కుచ్చిన తర్వాత ఆ హీటుకు ఇది వేడవుతుంది. వేడైన తర్వాత అన్నంలో మీరు కలుపుకునేటప్పుడు ఈ ఎల్లిపాయతో సహా అన్నాన్ని తినండి. తింటే మీకేమవుతుంది, అట్లా తింటూ ఉంటే రోజు ఒక 3 ఎల్లిపాయలు తింటూ ఉంటే రక్తం పలచబడడానికి ఆస్కారం ఉంటుంది. రక్తం పలచబడ్డప్పుడు హార్ట్ అటాక్లు పై ఎందుకు వస్తుంది, రాదు కదా. అందుకనే మీరు ఈ రెమెడీస్ తోటి మీరు పాటించండి, సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. హర హర్ మహాదేవ్ శంభో.